Hi hello welcome to Sabira kitchen and vlogs అండి. అస్సలం అలైకుం. ఫోర్త్ రోజా ముబారక్ అండి. ఇవాళ వచ్చేసి మూంగ్ దాల్ కోకోనట్ బర్ఫీ అండి. ఇది చేసుకునే ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ మూంగ్ దాల్ తీసుకోవాలండి. నేను చూపించాను కదండి మూంగ్ దాల్ పెసరపప్పు ఇలా మూకుడులో వేసుకుని డ్రైగా వేయించుకోవాలి. ఇలా ఉం ఇలా ఉండే మూంగ్ దాల్ ఈ కలర్ నేను ముందు వే వేయించి ఉంచుకున్నానండి, అందుకని చూపిస్తున్నాను. ఈ కలర్ది ఈ కలర్ వేరే కలర్లోకి పక్కన ప్లేట్లో ఉంది కదండి, ఈ కలర్లోకి టర్న్ అవుతుంది వేయించుకున్న తర్వాత. ఒక ఎయిట్ మినిట్స్ పడుతుందండి, చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇది చాలా టైం ప్రాసెస్ వంట, కానీ చాలా బలం అండి. పాతకాలపు వంట, చాలా బలం, చాలా మంచిది పిల్లలకు కూడా. వేయించుకున్న తర్వాత అదే బాండీలో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ ఘీ తీసుకున్నానండి, ప్యూర్ ఘీ. ఒక కప్పు మినప్పప్పు నానబెట్టుకున్నాను, గుళ్ళు మినప్పప్పు, ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి, వెన్నుపూసకు బలం కూడా. ఇవి డ్రై అయిపోయినంత వరకు వేయించుకోవాలండి ఘీలో. ఒక టూ స్పూన్స్ ఘీలో వేయించుకోవాలి. వేయించిన దాన్ని పక్కన తీసి పెట్టుకొని ముందు వేయించుకున్న పెసరపప్పు ఈ మినపప్పు కలిపి గ్రైండ్ చేసుకొని చల్లార్చడానికి పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు ఒక నాలుగు గ్లాసుల వాటర్ తీసుకొని అందులో పంచదార వేసి కరిగించుకోవాలండి పక్క పొయ్యి మీద. తర్వాత బాండీలో మళ్ళీ ఒక సెవెన్ స్పూన్స్, అంటే ఘీ ఎక్కువ పడుతుందండి, ఒక సెవెన్ స్పూన్స్ వేసుకున్నాను. నేను స్పీడ్ చేశాను కాబట్టి మీకు తెలియలేదు. వేసుకొని ఈ మిక్సీ చేసుకున్న పౌడర్ని వేసుకొని వేయించుకోవాలి. ఇది వేగడానికి దగ్గర దగ్గర ట్వంటీ టు థర్టీ మినిట్స్ పడుతుందండి, చాలాసేపు పడుతుంది. ఇలా ఘీ రిలీజ్ అయిపోతుందండి వేయిస్తూ వేయిస్తూ వేయిస్తూ. చూడండి, ఘీ అంతా రిలీజ్ అయిన తర్వాత అప్పుడు కోకోనట్ యాడ్ చేయాలి. ఇది ఎంత వేయిస్తే అంత టేస్ట్ ఉంటుందండి. ఘీ రిలీజ్ అయ్యేంత వరకు చిన్న మంట మీద వేయిస్తూనే ఉండాలండి. నాకైతే ఫిఫ్టీన్ టు ఎయిటీన్ మినిట్స్ పట్టేసిందండి, అప్రాక్స్గా ట్వంటీ మినిట్స్. అది వేయించిన తర్వాత ఘీ రిలీజ్ అయిన తర్వాత కొబ్బరి యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకున్న తర్వాత కొబ్బరి మొత్తం ఘీని అబ్జర్వ్ చేసుకుంటుందండి. అది పక్కన పెట్టుకొని ఇలాచీ పౌడర్ కొంచెం వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఈ మరుగుతున్న షుగర్ వాటర్లో సాఫ్రాన్ ఎసెన్స్ వేసానండి. నా దగ్గర సాఫ్రాన్ అయిపోయింది, మీ దగ్గర సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ వేసుకోండి. మళ్ళీ మూకుల్లో ఈ వేయించి పెట్టుకున్న మూంగ్ దాల్ పౌడర్లో ఆ వేడివేడి షుగర్ సిరప్ని యాడ్ చేసుకోవాలండి. చిన్న మంట మీద మూత వేసి పెట్టేయాలండి, పైకి తుల్లుతుంది. అది ఉడుకుతున్నంతసేపు ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పడుతుందండి. చిన్న మంట మీద పెట్టాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ మధ్యలో నేను బాదము, డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. నా దగ్గర బాదం ఉన్నాయి. బాదం శుభ్రంగా చిన్ని చిన్ని స్లైసెస్ అవుతుందండి, ఇందులో బాగుంటుంది ఇది. ఇలా స్లైస్ చేసుకొని ఉంచుకున్నానండి. బాదం చిన్న చిన్న ముక్కల్లా అవుతుంది, స్లైసెస్లా అవుతుంది. అది అయ్యే వరకు నేను ఇలా చేసుకు పెట్టుకున్నాను. మా బాబు చేసి ఇచ్చాడండి నాకు. మా పిల్లలు హెల్ప్ చేస్తారండి. చిన్న మంట మీద వండుతూనే కదుపుతూనే ఉండాలండి. ఇలా అవుతుందండి, ఇలా టర్న్ అవుతుంది. వీడియో లెంత్ అయిపోతుందని తీస్తాను నేను. ఇలా అవుతుందండి. ఇలా చేతికి అంటుకోకుండా ఘీ మాత్రమే అంటేటట్టుగా లడ్డూలా అవుతుందండి, చాలా బాగుంటుంది. అలా ఎప్పుడైతే ఘీ రిలీజ్ అయిపోయి మీకు ముద్దలా అయిపోతుందో అప్పుడు ఇది ప్రాపర్గా కుక్ అయినట్టండి. దీన్ని ఒక వెడల్పాటు బాక్స్ కానీ ప్లేట్ కానీ వాటెవర్ దేంట్లోనైనా తీసుకోవచ్చండి. మీకు నచ్చిన దాంట్లో ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు. మొత్తం పెట్టేసి అప్లై చేసుకొని నీట్గా దాని మీద డ్రై ఫ్రూట్స్ చల్లుకోవడం అండి. అయిపోయిందండి మన మూంగ్ దాల్ హల్వా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి మీ మంచి కామెంట్స్తో. మీ అందరికీ ఫోర్త్ రోజా ముబారక్ అండి. ఎడిటింగ్ కొంచెం లేట్ అయిందండి, నేను ఉపవాసం కదా, కొంచెం లేట్ అయింది ఇంట్లో పనులతో. Thank you so much for watching.